ఎన్డీఏ కూటమి బలపరిస్తే నేను స్వతంత్ర అభ్యర్థిగా ఎమ్మెల్సీకి పోటీ చేసి సిద్ధంగా ఉన్నాను మరి విశాఖపట్నంలో ఎమ్మెల్సీ జరుగుతున్న ఏ పంతొమ్మిది వందల ముప్పై తారీఖుని వైఎస్ఆర్సీపీ బొత్స సత్యనారాయణ గారు పోటీ చేస్తారు కాబట్టి ఒకవేళ టీడీపీ ఎన్డీఏ కూటమి అభ్యర్థిని ఇంకా పరిశీలన ఉంది కాబట్టి ఒకవేళ ఏవైనా అవకాశం కల్పిస్తే నేను పోటీ చేస్తానని అని చెప్పి మనవి చేసుకుంటాను ఇప్పటికే పంచకల రమేష్ బాబు గారిని విష్ణు కుమార్ రాజు గారిని పల్లా శ్రీనివాస్ గారిని స్వయంగా కలిసి నా అభ్యర్థిని చెప్పడం జరిగింది అందువల్ల డెఫినెట్గా నన్ను పరిశీలిస్తే నేను గెలుస్తానని చెప్పి మనలో చేసుకుంటున్నాను ఒక టీడీపీ ఎన్డీఈ అని అభ్యర్థిని పెడితే డెఫినెట్గా వాళ్ళకి విజయాన్ని కృషి చేస్తానని మనం చేస్తాను ఎందుకంటే విశాఖపట్నంలో బొత్సాయి సత్యనారాయణ గారు ఎన్నో ఆస్తులు అక్రమంగా దోచారు విశాఖ రాజధాని పేరుతో విశాఖలో భూములు కబ్జా చేశారు అలాంటి వ్యక్తిని విశాఖ ప్రజలు కానీ ఎవరు కోరుకుంటున్నారు గడిచిన ఎన్నికల్లో కూడా ఆ కుటుంబాన్ని మొత్తం ప్రజలు ఓడించారు చీకొట్టారు మరి అలాంటప్పుడు వైసీపీ నాయకులకి నిజంగా నాయకత్వం లేదు మగాడీ లేడో అర్థం కావట్లేదు నిజంగా సిగ్గుబడాలి విశాఖపట్నం ప్రతిష్ట మండగలు ఇలాంటి వర్ష శిక్షనాన్ని ఎన్నుకుంటారా లేకపోతే నిజాయితీ నిస్వార్థంగా మనం జగన్ పైన పోరాటం చేస్తున్న నాకు అవకాశం కల్పించని చెప్పి ఎంపీటీసీ జెడ్పీటీసీ కార్పొరేట్లు అనే మనసులో కోరుకుంటున్నాను ఒకవేళ కూటమికి కానీ అభ్యర్థులు పెడితే మాత్రం డిఫరెంట్గా తెలుగు శక్తి వాళ్ళ విజయానికి కృషి చేస్తాను మనలో చేస్తున్నాను జయంత్